బారువా బీచ్‌ను మినీ గోవాగా తీర్చిదిద్దుతాము. అంతర్జాతీయ స్థాయి పర్యాటక హబ్గా అభివృద్ధి చేస్తాము. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సోంపేట మండలంలోని బారువా బీచ్‌ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. శనివారం ఉదయం బీచ్ ఉత్సవం సందర్భంగా ఆలివ్ రిడ్లే తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బారువా బీచ్కున్న స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీనిని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమానికి ప్రభుత్వ విప్, ఇచ్చాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే బెందాళం అశోక్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షత వహించి ప్రసంగించారు. పర్యాటక అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ రెండు సమపాలల్లో సాగాల్సిన అవసరం ఉంది. బీచ్ ఉత్సవం ద్వారా ఈ అంశాలపై ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది అని వారు పేర్కొన్నారు. బారువా పేరును బ్రాండ్గా మార్చే దిశగా చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP KV Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, revenue అధికారి కృష్ణమూర్తి, వెంకటేష్, అటవీశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పర్యాటకులు తదితరులు పాల్గొన్నారు.
సేవించమని కోరుతున్నాను.
సేవ్ చేయమని తాబేలు మనిషిని కోరింది, మనిషి తాబేలు రక్షిస్తున్నాడు. Good idea.
పూర్తయిన తరువాత గౌరవ చీఫ్ శ్రీ బెండాల అశోక్ గారిని ఈరోజు.